Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ సండే రోజు అయితే వీడియో షూట్ చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ అయితే తమ్ముడు అయితే మా ఇంటికి వచ్చిండు. ఎందుకంటే నేను వడిబియ్యం వండినప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాను కదా, బోన్లు అలాగే స్టవ్. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ మైసమ్మ పండుగ చేస్తారు, అందుకోసమని ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అని చెప్పేసి మార్నింగే వచ్చేసిండు. 8 కల్లా వచ్చేసి ఇవన్నీ అయితే తీసుకొని వెళ్తుండు. ఇంకా తను వెళ్ళిన తర్వాత మేమైతే వెళ్ళాలి. మైసమ్మ పండుగ ఎందుకు చేస్తున్నామంటే వదిన కొంచెం హెల్త్ బాగాలేకుంటే వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే మొక్కుకున్నారంట. మామయ్య అయితే కాల్ చేసి చెప్పాడనమాట 2 డేస్ ముందే, ఇట్లా మైసమ్మ పండుగ చేస్తున్నామమ్మ రండి అని. అందుకని వచ్చేసి ఇవాళ అయితే ఇంకా తమ్ముడైతే ఇవి తీసుకొని బయలుదేరిపోయాడు. మేమైతే ఇంకా వంట చేసుకొని తిన్న తర్వాత వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే తోటకూర అయితే చేస్తున్నాను నేను. మార్నింగే లేసేసి మా హస్బెండ్కి అయితే టిఫిన్ కట్టించేసాను. తనేమో మధ్యాహ్నం డ్యూటీ అయిపోయిన తర్వాత వస్తానని చెప్పిండు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేము మా అక్కడికైతే రైస్ వండేసి అలాగే తోటకూర చేసేద్దాము, చేసేసుకొని తినేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ క్షేత్ర అయితే మార్నింగే లేసేసింది. ఈరోజు సండే కదా, ఇంకా ఊరికి వెళ్తామని చెప్పేసాను కదా, ఇంకా అందుకోసమని తనైతే తొందరనే లేసేసింది. బాబు అయితే కొంచెం లేవలేడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే ముందు రోజు అంట్లు అయితే దోమపెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ సదిరేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఊరు వెళ్తున్నాం కదా, ఎప్పుడు వస్తామో తెలియదు కదా. మళ్ళీ అంట్లు అలాగనే ఉంటే మళ్ళీ కొంచెం ఏంటంటే చిన్న చిన్న పురుగులు బొద్దింకలు అవన్నీ వస్తాయని చెప్పేసి ఇంక ఇవన్నీ ఇక్కడ నీట్గా సర్దేసి పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇక స్నానాలు చేసుకొని మా ఊరికైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇవాళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఇక్కడైతే క్షేత్రకైతే తల స్నానం చేయించాను. అలాగే నేనైతే రెడీ అయిపోయాను అనమాట. బాబు అయితే లేసేసి తను కూడా రెడీ అయిపోయాడు. మేము ఇక్కడ ఏంటంటే అన్నయ్యకు కాల్ చేసామన్నమాట. తనైతే ఇక్కడ శంషాబాద్లో ఉన్నాను, వస్తాను, మీరైతే రెడీ అయ్యి ఉండండి అని చెప్పాడు. చెల్లెలు నేను వెళ్దామని అనుకున్నాం అనమాట. అంటే చెల్లెలు వస్తుంది అని చెప్పిండు. ఇంకా అందుకని మేమైతే ఇక్కడనే ఆగిపోయినాము. వాళ్ళైతే ఇంకా తర్వాత రాము అని చెప్పారు. చెల్లెలు కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ ఉందని చెప్పేసి తను రానని చెప్పింది. అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే వచ్చేసాను. ఇంకా తమ్ముడిని అయితే పంపించాడు అనమాట అన్న. ఇంకా అక్కడ నుంచి ఇక్కడికైతే మేము సర్దనర్ వరకు అయితే వచ్చేసాము. నేను, క్షేత్ర అలాగే విక్కీ ముగ్గురం అయితే వచ్చిన తర్వాత తమ్ముడైతే సర్దనార్ వస్తా అని చెప్పిండు. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికైతే పొలం దగ్గరికే, డైరెక్ట్ పొలం దగ్గరికే తీసుకొచ్చిండు. అందరూ అయితే వచ్చేసిర్రు. మేము వచ్చే వరకు ఒక 2 o'clock అయిందనమాట టైం వచ్చేసి. అక్కడంతా ఇంకా పూజకైతే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఇక్కడ నేను, సంధ్య అలాగే లక్ష్మి అయితే కూర్చున్నాము. అయితే ఏంటంటే అక్కడ అమ్మవారి దగ్గర అన్ని పూజ చేస్తున్నారు కదా, ఇంకా అక్కడ లక్ష్మి అయితే ఉండొద్దు అని చెప్పిర్రు. లక్ష్మి ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి అక్కడ ఉండొద్దు అని చెప్పిర్రు అమ్మ వాళ్ళు. అందుకని వచ్చేసి ఇక్కడ సైడ్ కూర్చున్న తర్వాత ఇవాళ మా ఊర్లో సండే రోజు ఏంటంటే ఊర్లో అందరైతే గంప జాతర వెళ్తురు. ఇంక అమ్మ వాళ్ళు ఎట్లాగో ఇక్కడ మామయ్య వాళ్ళైతే మైసమ్మ పండుగ. ఇదేంటంటే అమ్మ వాళ్ళ పొలంలో మైసమ్మ టెంపుల్ ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ ఏది మొక్కుకున్నా చాలా బాగా జరుగుతుంది. ఇంకా అప్పుడు వదినకు బాగాలేనప్పుడు మామయ్య అలాగే అత్తమ్మ వాళ్ళు మొక్కుకున్నారంట, అందుకని ఇప్పుడు చేస్తారు. ఇంక ఎట్లాగో ఈరోజు సండే ఉంది కదా, ఊర్లో అందరైతే గంప జాతర వెళ్తురు కదా అని చెప్పేసి ఇంకా పనిలో పని అయిపోతుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు ఇట ఒకటేసారి మనం గిట గంప జాతర వెళ్ళినట్టు ఉంటుంది. అంటే గంప జాతర వెళ్ళినప్పుడు ఇలా ఏంటంటే ఈ చెట్టు ఉంది కదా, ఇది తంగేడు చెట్టుకైతే ఇలా ఏంటంటే కొంచెం బాగా అక్కడ పసుపు కుంకుమ అలాగా పెట్టేసి నైవేద్యంగా అన్నం పెట్టేసి బెల్లం అన్నం అయితే పెట్టేస్తారు. నేను ఇంతకుముందు వీడియోలో గంప జాతర వెళ్ళినప్పుడు చూపించాను. అదేవిధంగా ఇక్కడ తంగేడు చెట్టుకైతే కంపల్సరీగా మనం గంప జాతర వెళ్ళినప్పుడు అయితే మా తెలంగాణ సైడ్లో ఇక్కడ ఇలా చేస్తారనమాట. ఇక్కడ నేను, లక్ష్మి అలాగే సంధ్య మొక్కిన తర్వాత వదిన అయితే వచ్చేసింది. తనైతే ఇక్కడ మొక్కేసి అలాగే దీపం అయితే పెట్టేసి ఇక్కడ దీపం పెడతారనమాట. దీపము కళ్ళు సాక టెంకాయ కొట్టి అలాగే నైవేద్యం అయితే పెట్టేస్తారనమాట. పెట్టేసి ఇలా గంప జాతర వెళ్ళినప్పుడు ఈ విధంగా చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంక అంతా ఇక్కడైతే పూజకైతే కంప్లీట్గా పూజ అయితే అమ్మ అలాగే వదిన అయితే చేసేస్తున్నారు. ఇదంతా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మా మామిడి తోట చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, మామిడి తోట ఇంకా వేరే దగ్గర ఉంది. ఇది కాకవాళ్ళ తోట అనమాట. అదైతే చూపిస్తున్నాను నేను, పక్కనే ఉంటుంది. మా తోట వచ్చేసి వేరే సైడ్ ఉంటుంది అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇదంతా టెంపుల్ అనమాట. అంటే టెంపుల్ కానీ ఇట్లా ఏది గుడిలాగా ఏం కట్టించలేరు, ఇట్లా చెట్టులో మధ్యలోనే అమ్మవారు అయితే ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ మైసమ్మని చేసినప్పుడు అయితే. ఏంటంటే మనము ఏదన్నా కోరిక కోరుకున్నా తొందరగా అయితే నెరవేరుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మైసమ్మ గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల అమ్మవారు అయితే ఉంటారనమాట. అక్కడ దీపం వెలిగించి కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టేస్తుంది అమ్మ వచ్చేసి. ముందు రోజు అయితే అన్న వదిన ఇద్దరు వచ్చేసి ఇక్కడైతే పెయింటింగ్, వైట్ పెయింటింగ్ అయితే వేసేసిరంట. వేసేసి రెడ్ పట్టేలాగా అట్లా పెట్టేసిరు. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే అమ్మ ఇక్కడ మైసమ్మ టెంపుల్ని అయితే మంచిగా అలంకరణ అయితే చేసిరనమాట. ఇక్కడ చేసిన తర్వాత యాట అయితే కోసారు. ఇక్కడనే యాట కోసి ప్రతిసారి చేసినప్పుడైతే యాట కంపల్సరీ కోస్తారనమాట. ఇక్కడ మేక పొట్టేలను అయితే కోసిరనమాట. సో ఇక్కడ వచ్చేసి విక్కీ అయితే ఇక ఫోన్ కోసం ఊకే అడుగుతుండని చెప్పేసి వదిన అలాగే వీళ్ళ మరదళ్ళు అయితే ఇంతమంది ఉండ్రు కదా, వాళ్ళైతే ఆట పట్టిస్తారు అని. తర్వాత ఇక్కడ అత్తమ్మకైతే అమ్మవారు వచ్చేసింది అనమాట. అంటే అత్తమ్మకు దేవుడు వస్తాడనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ తను కొద్దిసేపు మొక్కిన తర్వాతనే తనకైతే ఇంక అమ్మవారు పూనిందనమాట. ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి అడుగుతుందనమాట, మా ఫ్యామిలీలో ఇంకా మగ సంతానం అయితే లేదు కదా అని చెప్పేసి ఇక్కడ అమ్మ అయితే ఇట్లా
అత్తమ్మకు దేవుడు వచ్చిండు కదా, ఇంక అందుకని చెప్పేసి ఇక్కడైతే అదే మగ పిల్లలు పుడతారా లేదా అని చెప్పేసి అత్తమ్మనైతే అడుగుతుంది. అత్తమ్మ వచ్చేసి వదిన వాళ్ళ అమ్మ అన్నమాట, తొండపల్లి అత్తమ్మ.
ఇంకా తర్వాత ఇక్కడైతే పిల్లలైతే చిలక అయితే చాలా దూరం ఉంటుంది మాది. ఇంకా మార్నింగ్ వచ్చిర్రు కదా, పిల్లలకైతే అసలు నోరు కట్టేసినట్టుంది. ఇంటి దగ్గర ఉంటే ఊరికే షాప్కి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కొచ్చుకొని తింటారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళకైతే ఊరికే ఏడుస్తుర్రు అనమాట అందరూ. తమ్ముడైతే షాప్కి వెళ్ళేసి ఇవన్నీ లేస్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక తలా ఒకటైతే ఇస్తుర్రు పిల్లలైతే. ఇక్కడ చూడండి, ఖుషి అయితే రెండు పట్టింది వాళ్ళ అమ్మకంట ఆమెకంట, ఎందుకంటే కడుపులో ఇంకా బేబీ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు ఇద్దరికి అని చెప్పేసి రెండు తీసుకుంది. ఇక తర్వాత వచ్చేసి అన్న అయితే థమ్స్అప్ అలాగే స్ప్రైట్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా ఈ ఫంక్షన్స్ అయితే ఇవైతే కంపల్సరీ కదా. ఇంకా తర్వాత నెక్స్ట్ వంటలు అయితే అయిపోయిన తర్వాత ఇక్కడైతే అందరిగా బాయ్స్ అయితే ఇక్కడ సైడు అట్లా కూర్చున్నారు. ఇంకా వంటలు అయిన తర్వాత ఇక్కడ అందరు ఫస్ట్ అయితే పిల్లలకైతే వడ్డించేశారు. దాంట్లో మా తమ్ముడు అయితే చిన్నపిల్లలాగా తమ్ముడు ఇట కూర్చున్నాడు అనమాట. వాడైతే ఆకలికి అస్సలు ఒప్పుకోడు. ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత మేమైతే అందరం ఆడపిల్లలం అందరం ఇక్కడ కూర్చున్నాము. ఇంకా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు వాళ్ళందరము వేరే సైడ్ అయితే కూర్చున్నారనమాట. ఈరోజు వచ్చేసి బోటి అలాగే మటను, బోటి, తలకాయ, చికెన్ అయితే చేసిరనమాట. అలాగే గుడాలు వేసిరనమాట. చెప్పాను కదా ఈరోజు గంప జాతర వెళ్తున్నారని, కంపల్సరీగా గుడాలు అయితే వేశారు. ఇక్కడ మేము వచ్చేసి మామయ్య వాళ్ళు వచ్చేటప్పుడు చెట్టుకాలు తీసుకొచ్చిరంట. అదైతే తాగేసిన తర్వాత ఇది నెక్స్ట్ రోజు లాగనమాట. నేను ఆ రోజు సండే రోజు అక్కడే ఉన్నాను. మండే అయితే మళ్ళీ బయలుదేరిపోయాము. వస్తూ వస్తూ ఇక్కడైతే ఒక చిన్న అదేంటంటే చెట్టు ఉందనమాట, రేగు చెట్టు. అక్కడ రేగు పళ్ళు తీసుకుందామని చెప్పేసి తమ్ముడైతే కారు ఆపిండు. తమ్ముడు లక్ష్మి అయితే ఇద్దరైతే మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చిరనమాట షాద్ నగరు. అట్లనే వస్తూ వస్తూ ఇక్కడ రేగ్గాయలు ఉన్నాయని చెప్పేసి చెట్టు దగ్గర కొద్దిసేపు ఆపేసి అవి తీసుకొని షాద్నగర్ అయితే బయలుదేరాము. అన్సీ అయితే స్కూల్కి వెళ్ళి ఇందాకనే వచ్చింది. ఇంకా తననైతే తీసుకొని అలాగే మేమైతే బయలుదేరిపోయాము అనమాట. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? బాయ్ అంటిల్.